హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో ఎవరైతే RATION card ఉండి మీ RATION కార్డులో కుటుంబ సభ్యులను జతపరచాలి అంటే చేర్చుకోవాలంటే అప్లికేషన్ ఫామ్ ఎలా పెట్టాలన్నది నేను మీకు చెప్పబోతున్నాను. సో ఈ అప్లికేషన్ ఎలా రాయాలన్నది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఇప్పుడే ఛానల్కి కొత్తగా వస్తే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి, మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ముందుగా మీరు ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్లో RATION కార్డులో కుటుంబ సభ్యుల చేరిక కోసం దరఖాస్తు అనేసి రాయండి. రాసిన తర్వాత స్థలము, మీరు ఏ ప్లేస్లో ఉంటున్నారో ఆ ప్లేస్ రాయండి. నెక్స్ట్ డేట్, మీరు రాస్తున్న సమయానికి డేట్ ఎంత ఉంటే ఆ డేట్ రాసేయండి. నెక్స్ట్ వచ్చేసి గౌరవనీయులైన కలెక్టర్ గారికి అని రాసి కింద జిల్లా, మీరు ఉంటున్న జిల్లా యొక్క పేరునైతే రాయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ విషయం అని రాసేయండి. విషయంలో RATION కార్డులో కుటుంబ సభ్యుల చేరిక కోసం దరఖాస్తు అని రాయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారు, దయచేసి నా RATION కార్డులో నా కుటుంబ సభ్యుల వివరాలు జత చేయండి, జత చేయమని అభ్యర్థిస్తున్నాను అని రాయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది కేవలం ఒక అప్లికేషన్ మాత్రమే, అంటే దరఖాస్తు. ఇది మన స్టేట్ గవర్నమెంట్ కానీ లేదనుకుంటే మిగతా ఎవరు అధికారులు అయితే చెప్పలేదు, ఇలా రాస్తే బాగుంటుందని మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఇలా రాసిన తర్వాత దరఖాస్తుదారుని వివరాలు అని రాయాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ దరఖాస్తుదారుని వివరాలు కింద మీరు కొన్ని 7 పాయింట్స్ రాస్తే బాగుంటే అవి ఏంటి అంటే దరఖాస్తుదారుని పేరు, అంటే ఇంటి యజమాని ఎవరైతే మీరు అప్లికేషన్ పెడుతున్నారో అప్లికేషన్ హోల్డర్ పేరు. నెక్స్ట్ RATION card number, ఇది మాత్రం కంపల్సరీగా రాయాలి. RATION card ప్రస్తుతానికి మీకు ఏదైతే కార్డు ఉందో ఆ కార్డు యొక్క నెంబరు. ఇందులో మీకు కొంతమంది అడుగుతారు, మా ఇంట్లో అమ్మ వాళ్ళతోటి ఉంటున్నాను నేను, లేకుంటే నాన్న వాళ్ళతోటి కూడా ఉంటున్నా అంటే మీరు అందులో జత చేయాలనుకుంటే రాయండి, లేదనుకుంటే మళ్ళీ కొత్త అప్లై చేసుకొని రాసుకోవాలి. దానికి కొత్త అప్లికేషన్ దరఖాస్తు ఎలా చేసుకోవాలన్న దాన్ని కూడా నేను ఒక అప్లికేషన్ ఫాము ముందుగా మీకు మన ప్రీవియస్ వీడియోలో ఉంది, చూడండి. నెక్స్ట్ జిల్లా, మండలము, మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీ, అలాగనే ఇంటి సంఖ్య, వీధి సంఖ్య, ward number, Aadhaar card number, mobile number. So ఇలా ఈ వివరాలు మీ పర్సనల్ ఇవ్వాలి. సో ఇవి ఎందుకు అని అంటే మాకు RATION card number మా పేరు ఉంటే సరిపోతుంది అంటే ఒకవేళ ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఈ వివరాలు ఉంటే మాత్రము బాగుంటుంది కాబట్టి ఆ వివరాలు ఇస్తే మీకు ఎంక్వైరీ టైంలో మళ్ళీ సర్వే చేసేటప్పుడు వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కుటుంబ వివరాలు. ఎవరైతే కుటుంబ సభ్యుని వివరాలు మేము జతపరచాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు అయితే ఇక్కడ రాయాల్సిన అవసరం ఉంటుంది. అందులో క్రమ సంఖ్య 1, పేరు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు పెళ్ళయింది, మీ భార్య పేరు యాడ్ చేయాలనుకుంటే మీ భార్య పేరు. నెక్స్ట్ దరఖాస్తుదారునితో సంబంధం, మీ భార్య కాబట్టి భార్య అని రాయాల్సిన అవసరం ఉంటుంది. ఆధార్ కార్డ్ నెంబరు రాయండి. నెక్స్ట్ వచ్చేసి రెండో నెంబరు మీ బాబు ఉంటే బాబు పేరు, బాబుతో మీకున్న సంబంధం కొడుకు కాబట్టి కొడుకు, నెక్స్ట్ ఆధార్ నెంబర్, నెక్స్ట్ మూడో దాని ప్లేస్లో మీ కూతురు ఉంటే కూతురు పేరు, సంబంధం కూతురు, ఆధార్ నెంబరు రాయండి. ఇక్కడ చాలామంది అడిగే ఇంకొక విషయం ఏంటంటే, మా అబ్బాయి ఉన్నాడు, మాకు అమ్మాయి ఉంది, ఇంకా ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకోవాలంటే రాయకుండా ఏం కాదు. సో మీరు చేయాల్సిందల్లా పేరు, సంబంధం అంటే మీతో ఉన్న రిలేషన్ ఏంటన్నది రాస్తే సరిపోతుంది. ఇంకా ఆఖరిలో సంతకం లేదనుకుంటే వేలుముద్ర అని రాసేసి, మీకు సంతకం వస్తే సంతకం, లేకుంటే వేలుముద్ర ఉంటే వేలుముద్ర చేసి మీ పేరు, తేదీ, స్థలము రాస్తే సరిపోతుంది. సో ఈ పద్ధతిలో మీరు కనుక అప్లికేషన్ ఫామ్ అంటే దరఖాస్తు కనుక రాసుకొని, పెద్దగా మీరు చాలామంది ప్రీవియస్ వీడియో చూసి అన్నాను మాకు పీడిఎఫ్ పెట్టండి, మేము పీడిఎఫ్ ప్రింట్ తీసుకొని రాస్తామని అడుగుతున్నారు. అవసరం లేదు. ఒక వైట్ పేపర్ మీద సింపుల్గా మీరు నేను ఎలా చెప్పానో అలా వైట్ పేపర్ మీద రాసేయండి. రాసేసి మీకు వీలుంటే ఒక ఫోటో కూడా అటాచ్ చేయండి. ఫోటో అటాచ్ చేసేసి ఈ అప్లికేషన్ దరఖాస్తుని ఇప్పుడు గ్రామ సభ కానీ లేదనుకుంటే వాట్సాప్ కనుక జరుగుతుంది కదా, అక్కడ తీసుకెళ్ళి ఇచ్చేస్తే సరిపోతుంది. సో ఇది వ్యూయర్స్, RATION cardలో కుటుంబ సభ్యుల చేరిక కోసం దరఖాస్తు ఎలా చేసుకోవాలి అని అన్న దాని గురించి పూర్తి సమాచారం. ఒకవేళ కనుక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా మన వీడియో గురించి షేర్ చేయండి. Thanks for watching video.